ఫ్రెండ్స్, AP ప్రజలకు హెచ్చరిక, వరదలు వచ్చే అవకాశం. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ఒడిశాలోని గోపాల్పూర్ దగ్గర తీరం దాటింది. అయితే ఈ వాయుగుండం వాయువ్య దిశగా కదిలి బలహీన పడుతున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అయితే ఈ తీవ్ర వాయుగుండం తీరం దాటిన ప్రభావం కొనసాగుతుందని అధికారులు తెలిపారు. ఇవాళ ఉత్తర కోస్తా జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. అక్కడ ఇరవై సెంటీమీటర్లకు పైగా వర్షం పడవచ్చని అంచనా వేస్తున్నారు. అంతేకాదు, ఫ్లాష్ ఫ్లడ్ ప్రమాదం ఉందని చెబుతున్నారు. విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. తూర్పుగోదావరి, యానం, కోనసీమ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. తీరం వెంబడి బలమైన గాలులు వీస్తాయని మత్స్యకారులు మూడు రోజులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. అయితే ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల వల్ల చాలా చోట్ల పెద్ద చెట్లు నేలకూలాయి. అదేవిధంగా చెట్లు పడడంతో విద్యుత్ సరఫరా ఆగిపోయింది. రోడ్లపై చెట్లు పడి వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగింది. ఈ జిల్లాలో వర్షాల ప్రభావం తీవ్రంగా ఉంది. Thank for watching friends.